గవర్నమెంట్ బ్యాన్ చేసినందుకు ఇక్కడ వచ్చేసిన. ఇక్కడ పిల్లల గురించి ఇక్కడ ఉన్నా. మా పిల్లలు వచ్చారు, అక్కనే మనం దాటి జాబ్ ఎక్కినామని చెప్పారు. వచ్చా జాబ్ వస్తుంది, డ్యూటీ వస్తుంది అని చెప్తే పొద్దుగా ఐదు గంటలకు బస్సు ఎక్కించిన. నా కారు ఉంది, నేను కిరాయిలు పోతుంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది తాండూరులో. కావేర గౌడ అంటే ప్రతి ఒక్కరికి నేను అందరికి పెడతాను, అందరికి పోతుంటాను సార్. నా పిల్లలు ఇంతమంది బతికి నా పిల్లలకు వచ్చిందా సార్? ఒక్కరు కాదు, ముగ్గురు ఒకటే సార్. ఒక్కరన్నా ఉండితే ధైర్యం సార్ నాకు వాళ్ళే. మా ఆయన వస్తుందా అంటే పిలిపియకంటే పిలిపించేది. నాలుగు రోజుల కింద పిలిపియక అమ్మ పిలిపియకంటే నీకేం తెలుసు ఊరుకో అని చెప్పి పిలిపించేది. జా పోతున్నామంటే నిన్న ఓడినమ్మా అని చెప్పి పొద్దుగాల అన్నారు సార్. పొద్దుగాలంటే బస్ స్టాండ్ లో చెప్పారు ఒకరు, బస్సు బాగాలేదు వద్దు ఎక్కేక అన్నారు ముస్లిమ్స్ ఆయన. నేను సార్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి పోతారు, దిగుతారు అక్కడ పోతారు వాళ్ళు అని అని చెప్పాను. ల్యాప్టాప్లు ఫోన్లు అన్ని పెట్టుకుని రమ్మంటే పెట్టుకున్నామన్నారు. భయపడ్డ డాడీ అని భుజం వేసేది కొట్టి చెప్పారు సార్.